అయితే ప్రేమ లేనివాడేమో దేవుని ఎరగట్లేదు, ప్రేమ ఉన్నవాడేమో దేవుని తెలుసుకుంటున్నాడు, దేవుని ఎరుగుతా ఉన్నాడు. హల్లెలూయా. ప్రేమ ఉందా అని అడుగుతున్నాడు దేవుడు మనం అందరినీ. ఉన్నదా? లేకపోతే ప్రేమ ప్రేమగా జీవించడానికి ప్రయాసపడని ఆయన లేఖనము సెలవిస్తాడు. కొందరు ప్రేమలు ఉంటాయి, బయటికి ప్రేమగానే మాట్లాడతారు, కానీ లోపలంతా నడిచేది నడుస్తూనే ఉంటుంది. లోపట ఇంకోటి ఉంటుంది, రెండు ఉంటాయి మనిషికి. బయటికేమో ఏమనుకుంటారో ఇలా చూపించకపోతేనే ఒక రకమైనది, లోపటనేమో ఏం పని లేదు నాకు, ఏంది ఆయన కథ ఏంది, ఏంది తలకాయ నొప్పి పెడితే నేను కథ. లోపల ఇంకోటి తిట్లు నడుస్తూ ఉంటాయి. ఇది ప్రేమ కాదు. లోపట అదే ఉండాలి, బయటికి అదే రావాలి. ఇదే ప్రేమ. హల్లెలూయా. యేసు ప్రభు చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ఏమన్నాడు? ప్రేమ. నిన్ను ఎట్లా ప్రేమించుకుంటావో తెలుసా నీకు? చెప్పాలనా? మీకు మీరు ప్రేమించుకుంటున్నా లేదా? నేను చెప్తా, ఇక అర్థం కాకపోతే. మన మొహము ఎంత బాగలేకపోయినా నచ్చుద్దా లేక నచ్చదా? అందరు చెప్పండి. తెల్లగున్నా నచ్చుతుంది, నల్లగున్నా నచ్చుతుంది, జిడ్డు జిడ్డుగున్నా నచ్చుతుంది, అసలు వంకర టింకర ఉన్నా నచ్చుతుంది. ఎందుకు? ఇది మనది. వేరే వాళ్ళదైతే వాడు చూడు ఎట్టున్నాడు, ఒక ఆ నెత్తి అది చుట్టూ ఆడు చూడు ఎట్లున్నాడు, ఏంద్రండి ఇట్టున్నావా అంటారు. యేసయ్య అందుకే అన్నాడు, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు. ఇది చెప్పిండు యేసయ్య. ఈ మాట ఎవరు చెప్పాలి సృష్టిలో? నువ్వు ఎంత బాగులేకున్నా నిన్ను చూసుకొని నువ్వు మురిసిపోతావు, అవునా కాదా? జుట్టు సగం నక్కలైనా అన్నలైనా ఏం చేస్తారు? ఎంత దూరం అంతే ఉంటుంది. హల్లెలూయా. అయినా ఇంకా పెరిగిందా ఊడిపోయి ఉన్నదా లేదా అని చూసుకుంటావు లేదా? నిన్న ఒక అక్క వచ్చింది అక్కడికి, ఎక్కడ నువ్వు చూసినా మొత్తం మీద గుర్తులేదు. ఏమో తింటున్న ఆకలి, అక్కకు జుట్టు లేదు, ఏం లేదు జుట్టు లేక అక్క ఏం చేసిందంటే ఈ ఉన్న తీసి ముంగట చేసి ఇటేసింది. అంటే నేను ఎంకరేయట్లేదు, వాళ్ళని వాళ్ళు ఎలాగ ప్రేమించుకుంటున్నారు, ఎలా తయారు చేసుకుంటున్నారు అనేది చెప్తున్నా. ఆమె ప్రయాసం ఆమె పాప ఏం చేస్తారు, ఇక్కడ లేదు కాబట్టి ఇదంతా తీసి ఇటేసి ఇటు అనుకున్నది. నేను అనుకున్నా వీళ్ళకి వీలుగా మనకు మనకు ప్రేమించుకుంటున్నాం కదా, సాటి సహోదరుని కూడా ఇలా ప్రేమిస్తే ఎంత బాగుండు అనిపించింది. హల్లెలూయా. అందుకనే నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించాలి.
ఉం? జుట్టు లేకపోయినా ప్రేమించుకుంటావు. అందం లేకపోయినా నీకు నువ్వే ఆ నేను బాగానే ఉన్నాను, ఏమైందా అసహించుకుంటావా? ఒక్కరు కూడా ఉండరు. ఉంటారా అండి? ఎవరికి వారు అసహించుకున్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా లేరా? చే నేనేం బాగలేను, అసలు నా ముఖం బాగలేదు, నా జుట్టు బాగలేదు, నేను బాగలేను, ఏ మనిషి నేను అనుకున్నారు ఎవరైనా అంటే ఎవరు ఉండరు. అందరు వారికి వారు గొప్పగానే అనుకుంటారు మనసులో, వాళ్ళకు వాళ్ళు గొప్పగానే ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే దేవుడు అంటా ఉన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఆయన అక్కడ ఆడుకుంటే మీకు ఏమైతుంది? ఇసాక్ బ్రదర్ ఎవరు నీళ్ళు ఏమంటారు?